కార్పొరేషన్ వాళ్ళకి అసలు బుద్ధే లేదు, చుక్క మంచినీళ్ళు లేకుండా చేస్తున్నారు. ఈసారి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓట్లు అడుకోవడానికి వస్తారు చూడు, అప్పుడు చెప్పాలి వీళ్ళ పని.
నిజమే రత్తమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తే వాళ్ళకి బుద్ధి వచ్చి మనకు నీళ్లు వచ్చేట్టు చేస్తారు.
ఇప్పుడు మాట్లాడడం కాదే, రేపు వాళ్ళందరూ వచ్చినప్పుడు మీరంతా నన్ను సపోర్ట్ చేయాలి.
ఎందుకు చేయమమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాం.
చూడండి వస్తుంది మహాతల్లి, గౌడి గేదెలాగా ఊపుకుంటూ వస్తుంది.
ముందు బిందె తీసి అవతల పెట్టవే.
ఏయ్, నా బిందె తీయమని చెప్పడానికి నువ్వే వత్తవే?
ఈ పేటకంతటికి పోటుగాడైన పైలమాను పాపన్న పెళ్ళాన్ని గంగమ్మనే. మన పేరు చెబితే ఈ బజారంతా బేజారెత్తిపోద్ది తెలుసా?
అబ్బా, నీ మొగుడు పోటుగాడైతే ఎవరికి, పహిల్వాన్ అయితే ఎవరికి? ఇదిగో చూడు, నీ పేరు చెప్తే నీ బజార్ మాత్రం వణికిపోద్ది, మన పేరు చెప్తే ఈ ఊరు ఊరంతా వణికిపోద్ది. చూడు, రేపు ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా నిలబడబోతున్నాను, మర్యాదగా మాట్లాడు.
నువ్వు ఎలక్షన్ లో నిలబడితే నాకే, నీ మొగుడు పక్కన తొంగుంటే నాకే.
ఏమన్నా?
ముందు బిందెది
తీయకపోతే ఏం చేస్తావే పిడత మొహమా?
ఏం చేస్తానే చిలకడ దుంప?
ఏ, నీ కుప్ప తీసి కుప్పదొట్లో దొక్క నా బిందెని తంతావా? నేనేం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావే?
చూడు నువ్వు. ఏమే, నా బిందె తీసి నీ బిందె పెడతావా?
ఏటే పెట్టకపోతే
నీకెంత ధైర్యమే?
ఇదెక్కడ
సంతరా బాబు? స్టేషన్కి వచ్చి బిందెలతో భీకరంగా యుద్ధం చేస్తున్నారు. కంప్లైంట్ ఇవ్వమంటే కాట్ల కుక్కలాగా మొరుగుతున్నారు. తర్వాత కార్యక్రమంగా కరుస్తారో ఏమో. అమ్మా కంప్లైంట్ కంప్లైంట్ ఇయ్యమ్మా.
నువ్వునే ఇది కూడా వెళ్తే ఇది బిందె పెట్టింది.
చెప్పు.
నేను బిందె అడ్డు పెట్టానా? నేను ముందొచ్చాను, నేను పెట్టానే.
పెడతావే బిందె రెండు ఇచ్చానంటే
ఏమిటా ఇచ్చేది చింతకాయ పచ్చడి? ఏమిటా ఇచ్చేది?
ఏం చెప్పను మేడం, వీధి కుళాయి దగ్గర చేరి ఆడవాళ్ళలో వీళ్ళిద్దరు లంకిని జాతి స్త్రీలు. బిందెలు నీళ్లు తెచ్చుకోవడానికే కాకుండా కొట్టుకోవడానికి ఉపయోగించడం వీళ్ళ అలవాటు. ఈ రోజు వీళ్ళ ప్రోగ్రాం వీధి నుంచి స్టేషన్కి మార్చారు మనల్ని ఆనందింపజేయడానికి.
302 పబ్లిక్ న్యూసెన్స్ కేసు కింద వీళ్ళిద్దరిని బుక్ చేసి 24 గంటలు లాకప్ లో పారే.
ఎస్ మేడం, నాదో చిన్న రిక్వెస్ట్. ఇద్దరిని 24 గంటలు ఉంచే బదులు ఒక్కళ్ళనే 48 గంటలు ఉంచితే మంచిదేమో.
నాన్ సెన్స్. ఇద్దరు గొడవ చేసినప్పుడు ఇద్దరిని లాకప్ లో పారేయాల్సిందే.
ఇక్కడ దాన్ని లాకప్ చేస్తే తర్వాత మా ఇంటికి ఎగిరిపోయేలా అల్లరి చేస్తుంది. ఇక్కడ దాన్ని కటకటాల్లో ఉంచితే ఇంటి దగ్గర అది నన్ను ఉపవాసం ఉంచుతుంది.
ఎవరి గురించి అయ్యా నువ్వు మాట్లాడేది?
అదేనండి మా ఇంటి దాని గురించి.
ఏమిటి, నీ భార్య?
అవునండి.
ఎవరు?
ఆ ఎర్ర చీర కట్టుకున్నది మా ఆవిడేనండి.
హైసీ. సరే, ఇద్దరికి వార్నింగ్ ఇచ్చి ఈసారి వదిలే.
Thank you madam. అదే పదంటి పద.
ఇంటి మాట అలా ఉంచు, ముందు ఈ గంగమ్మని బొక్కలో తోయించు.
ఏయ్, అవి నేస్తే నిన్ను వెయ్యాలి, అనవసరంగా అల్లరి చేయమాక. ఏదో మేడంని బతిమాలుకుని మిమ్మల్ని ఇడిపించాను, నా మర్యాద కాపాడు. పదా.
ఒసేయ్, మా ఆయన ఆడుతున్నాడు కదా అని ఊరుకున్నాను, లేకపోతే నిన్ను.
నీ పప్పుల దగ్గర ఉడకవే, రావే తెలుసుకుందాం.
ఏంట వంకాయ తేల్చేది?
బెండకాయ
ఇంకొక మాట మాట్లాడినా మిమ్మల్ని ఎక్కడ కాదు సెంట్రల్ జైల్లో వేయిస్తాను. ఏ పద ఇంటి పద. రతాలు రతి, ఈ చీకటి పడే వేళ మల్లెపూలు ఈ చీరలో నిన్ను చూస్తూ ఉంటే నరాలన్నీ జూలు లాగేస్తున్నాయే.
ఏయ్, చెయ్యి.
ఏంటి అనుకున్నాను
అనుకుంటావు. ఇంతటి పోలీస్ మొగుడు వచ్చాడు కదా అని వెయ్యి వెయ్యి అంటారు. చెయ్యి.
రతి రతి రతి, అద్దంలో నిన్ను చూసి ఆగలేకపోయాను, మంచం మీద నిన్ను చూసి తట్టుకోలేకపోతున్నాను, ముట్టుకొని వే.
చాలే ఊరుకో. నెల రోజుల నుంచి చీర తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చావా? చెయ్యి.
స్టేషన్లో లాఠీ పుచ్చుకుని ప్రజల్ని గడగడలాడించేవాడిని దీని ముందు గసగసలు ఆడిపోవాల్సి వస్తుంది. వచ్చే రతి, డ్యూటీకి వెళ్ళినా నువ్వే గుర్తొస్తుంటావే, ఎప్పుడు నిన్నే చూడాలని అనిపిస్తూ ఉంటుంది. నువ్వు కూడా ఆడ పోలీసుగా చేరిపోకూడదుటే ఎప్పుడు నా కళ్ళ ముందు కనపడుతుంటావు.
అబ్బా ఎంత ఆశ! ఎప్పుడో సాయంత్రానికి వచ్చి నీ మొఖం చూడాలంటే నాకు చిరాకేస్తుంది. స్టేషన్లో రోజంతా నీ మొహం చూస్తూ కూర్చోవాలా?
ఆహా, అలా అనకే రతి, ఒక్కసారి ఆలోచించు. స్టేషన్లో కలిసి ఉండొచ్చు, డ్యూటీలో కలిసి ఉండొచ్చు, మధ్యాహ్నం కూడి తినేటప్పుడు కలిసి ఉండొచ్చు, దొంగలు కొల్లబడిచేటప్పుడు కలిసి ఉండొచ్చు.
అబ్బా వదులు. కలిసి ఉండొచ్చు కలిసి ఉండొచ్చు అని చెప్పి కలిసిపోదామని చూస్తున్నావా? మంచం దిగు, దిగు మంచం.
నీ మాట కాదంటే కొంపలో ఉండేవావు కదా, నువ్వే ఆలోచించు. అయితే నీకు జీతం వస్తుంది, నాకు జీతం వస్తుంది. కూడి తినకపోయినా నెలకో చీర కొనుక్కోవచ్చు, రోజుకో చీర కొనుక్కోవచ్చు, పూటకో చీర కొనుక్కోవచ్చు.
పూటకు చీర కొనుక్కోవచ్చు అనమాట. ఇదిగో నీ పద్ధతి బానే ఉందయ్యా, రా కూర్చో.
అబ్బా భలే ఆర్డర్. రతి, ఇప్పుడు నిన్ను ముట్టుకోవచ్చా?
నే వద్దన్నానా?
వీడి చేతులు పడిపోను, వీడిని మాత్రం కన్నయ్యా. నా మొగుడు పట్టుకొని గొడ్డును వాదినట్టు వాస్తాడా? నా మొగుడు తెస్తే వీడు ఏమైనా తిండి పడతాడా, నన్ను పోషిస్తాడా?
302, ఏంటి గొడవ? ఎవరీమే?
ఏం లేదు మేడం, ఈవిడ మొగుడు ఈవిని పబ్లిక్ గా కొడుతుంటే దారే పోయేవాడు ఒకటి ఈవిడ మొగుడిని కొట్టాడు. ఇప్పుడు ఈవిడ మొగుడు హాస్పిటల్లో ఉన్నాడు.
వాట్? తనకు సంబంధం లేని గొడవలో తలదూర్చిన రౌడీ వెధవెవడు? చచ్చా, ఇలాంటి వాళ్ళ వల్లే సిటీలో శాంతి భద్రత లేకుండా పోతున్నాయి. అతన్ని వెంటనే అరెస్ట్ చేసి తీసుకొచ్చి లాకప్లో పారాయి.
అరే మీరా? మా ఇంటి అడ్రస్ మీకెలా తెలిసింది?
ఏ విషయం గురించైనా ఎవరి గురించైనా కూపీలాగి కనుక్కోవడం మా పోలీస్ శాఖ జన్మ హక్కు.
నేరస్తుల విషయంలో ఇక్కడ నేరస్తులు ఎవరున్నారు?
నేరస్తుల కోసమైతే యూనిఫామ్లో వచ్చుండేదాన్ని.
మరి ఇప్పుడు ఎవరి కోసం వచ్చినట్టు?
రక్షించిన మనిషిని అభిమానంతో చూడాలని వచ్చాను.
Excuse me madam.
Jyothi.
Miss Jyothi, am I right?
Right.
ఇంటి దాకా ఎలాగో వచ్చారు, ఒకసారి లోపలికి వచ్చి వెళ్ళొచ్చుగా.
పోన్లేండి, ఇంటికి రండి అని పిలవకపోయినా వచ్చిన మనిషిని లోపలికి రండి అని పిలిచారు.
రండి రండి. ఇదేనండి ఈ బ్రహ్మచారి నిలయం. కమాన్, కూర్చోండి.
Thank you.
చూడండి మిస్, తమరేం తీసుకుంటారు? కాఫీ, టీ, బోర్న్విటా, హార్లిక్స్, బత్తాయి జ్యూస్, మ్యాంగో జ్యూస్, యాపిల్ జ్యూస్, నిమ్మకాయ జ్యూస్.
Stop stop. ఏమిటండి ఇది? హోటల్లో సప్లయర్లా ఆపకుండా దండకం చదివినట్టు చెప్పేస్తున్నారు.
కరెక్ట్. ఇంటికి ఓనర్, క్లీనర్, బట్లర్, సప్లయర్ అని నేనే. ఏం తీసుకుంటారు?
ఏమీ వద్దండి.
భలేవారండి. అలాంటి ఎలా అండి? ఎల్లప్పుడూ ఆనందంగా ఉత్సాహంగా కలకలలాడుతూ ఉండాలంటే విజయ కాఫీనే తాగండి. నా ఆరోగ్యానికి రహస్యం విజయ కాఫీ. మీ కుటుంబ సమేతంగా సేవించండి విజయ కాఫీ.
ఏమిటండి, మీరు విజయస్ కాఫీ అడ్వర్టైజింగ్ కంపెనీలో పనిచేశారా?
నానా, అది నా సొంత కంపెనీ అండి, అందుకే పబ్లిసిటీ ఇస్తున్నాను. విజయాస్ కాఫీ మీ మెదడుకు పదునిస్తుంది, మీ మనసుకు ఉల్లాసాన్ని ఇస్తుంది. తీసుకోండి.
Thank you.
ఎలా ఉంది?
Very tasty. అవును, మీ ఇంట్లో ఎవరు ఉన్న చాడ కనిపించడం లేదు.
ఎందుకు లేరండి, నేనున్నాను, నా ఎదురుగా మీరున్నారు. ఏమై?
ఓ,
Good morning sir.
Good morning.
Good morning sir.
Hasini, నువ్వా రత్తే?
రత్తి గిత్తి కాదు sir, lady constable 102 sir.
102. తొందరగానే ట్రైనింగ్ పూర్తి చేసి నా దగ్గరే చేరావన్నమాట. Very good.
Thank you sir, thank you.
ఇక్కడ నేను హెడ్ని. నేనెవరిని?
మీరు హెడ్ సార్.
నువ్వు నా కింద పనిచేసే కానిస్టేబుల్వి. ఎక్కడ పనిచేసే కానిస్టేబుల్వి?
నేను మీ కింద పనిచేసే కానిస్టేబుల్ సార్.
నేనేం చేయమంటే అది చేయాలి, ఎలా చేయమంటే అలా చేయాలి, లేదంటే లాఠీ లేపేస్తాను. ఏం లేపేస్తాను?
లాఠీ లేపేస్తారు సార్.
ఇప్పుడు ఈ హెడ్ గారి హెడ్ కాస్త హెడెక్గా ఉంది, ఇలా పక్కగా వచ్చి మెల్లిగా ప్రెస్ చేయబుర్రా.
సార్, అది మా డ్యూటీ కాదు సార్, I'm very sorry.
ఎదురు సమాధానం చెప్పావంటే లాఠీ లేపేస్తాను. లాఠీ లేచిన దాన్ని పని అవుట్, నీ ఉద్యోగం డిస్మిస్. నేను హెడ్ అని, హెడ్ పట్టమంటే హెడ్ పట్టాలి, లెగ్ పట్టమంటే లెగ్ పట్టాలి, ఏం పట్టమంటే అది పట్టాలి. Come on, do it, do it fast. ఇంతకాలానికి పెళ్ళాం చేత దర్జాగా ధీమాగా పనులు చేయించుకుంటున్నాను.
చేయించుకుంటావు చేయించుకుంటావు. స్టేషన్లో నువ్వు హెడ్ అని లాఠీ లేపుతానని నీ ఇష్టం వచ్చినట్లుగా పోసుకుంటున్నావు. ఇంటికి రా, నీ లాఠీ సంగతి తేల్చేస్తాను.
రతే, కాఫీ పట్టరా.
ఇది స్టేషన్ కదా, ఆర్డర్లు వేస్తున్నావు. ఇది ఇల్లు, వెళ్ళి కాఫీ పట్ట.
అది కాదే, మొగుడి చేత ఇలా పనులు చేయించుకోవడం మహాపాపం.
పాపం గీపంటే కబుర్లు చెప్తూ కూర్చున్నావా? లాఠీ లేస్తుంది జాగ్రత్త. వెళ్ళి కాఫీ పట్ట. Get up. స్టేషన్లో హెడ్ని కదా అని నా మీద అథారిటీ చలాయిస్తాడా? ఇంటికొస్తే ఏం జరుగుతుందన్నది మర్చిపోయినట్టున్నాడు పాపం. గదగదలాడించేస్తాను ఏమనుకుంటున్నాడు.
ఇదిగో కాఫీ.
ఇదిగో, ఇంట్లో వసాయని పిలిస్తే ఊరుకోను. మర్యాదగా రతి అని పిలవాలి, లేకపోతే తిట్టి తీసేస్తాను.
పొరపాటు క్షమించు.
ఏ ఎంత ఆలస్యమైంది?
అదే డ్రెస్ మార్చుకుని.
నువ్వు డ్రెస్ మార్చుకుంటే ఎంత, మార్చుకోకపోతే ఎంత? కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, పట్టు.
హెడ్ని కాళ్ళు పట్టుకోవాలా? ఇంకేదన్నా పట్టుకోమంటే పట్టుకుంటా.
షటప్! నువ్వు స్టేషన్లోనే హెడ్వి, ఇంట్లో నేనే హెడ్ని. ముందు కాళ్ళు పట్టు, లేకపోతే రాత్రికి నో ఫుడ్.
అమ్మో, అంత మాట అనుకో, కాళ్ళే పట్టుకుంటా. రతే, ఇలా నీ కాళ్ళు పట్టుకుంటుంటే ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి.
ఏయ్, బార్డర్ దాటుతున్నావు, లేస్తుంది లాఠీ బుర్ర మీదకి. దించు దించు.
సరే, ఇంట్లో నీ పెత్తనం కదా అని అథారిటీ ఎలా ఇస్తున్నావు. రేపు స్టేషన్కి రా, హెడ్గా నీ చేత ఏం పట్టించుకుంటానో తెలుస్తుంది.
You shut up. కాళ్ళు పట్టు.
కర్మ.
ఏ, నువ్వెక్కడికి దూరుతున్నావు? లోపల నీకేంటి పని?
ఆపరేషన్ చేయాలి.
చేసావులే చింతపండు పులుసు. ఆపరేషన్లు డాక్టర్స్ చేస్తారు, నువ్వు నోరు మూసుకుని కూర్చో.
రతి,
ఏయ్, డ్యూటీలో ఉన్నప్పుడు రత్తి గిత్తి అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? Lady constable 102.
సర్లే 102. ఈ విషయం ఇన్స్పెక్టర్ జ్యోతమ్మ గారికి ఫోన్ చేసి చెప్పదు.
నీకు టోపీ పెట్టుకోవడానికి బుర్రుంది కానీ బుర్రలో గుజ్జు లేదయ్యా.
ఇన్స్పెక్టర్ జ్యోతి గారికి ఈ రాత్రే శోభనం. మొదటి రాత్రి మూడు పెళ్ళాలు హాయిగా ఉండకుండా ఆ ఆపరేషన్లు ఆసుపత్రిని ఫోన్ చేయడం మహాపాపం. నువ్వు నోరు మూసుకుని నుంచో.
ఆవిడికి మొదటి రాత్రి, మరి నాకు మొదలష్టం రాత్రి శివరాత్రి.
సడేలే, పెళ్ళైన రాత్రే 11 గంటలకే పాలు తాగేసేసి పడుకున్నావే, పెద్ద మగాడే చెబుతున్నావు. డాక్టర్ గారు, ఆ పిల్లాడికి ఎలా ఉంది?
ప్రాణానికేం ప్రమాదం లేదమ్మా. కాకపోతే ఆ అబ్బాయి కోమాలో ఉన్నాడు, ఇంకా తెలివి రాలేదు.
అది సరే డాక్టర్ బాబు, ఇంకా ఎంతసేపట్లో తెలివి రావచ్చు?
24 గంటలు పట్టచ్చు. ఉదయం మీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి రమ్మనండి, నేను మాట్లాడతాను. అంతవరకు మీరు ఇక్కడే ఉండడం మంచిది.
Okay doctor.
Okay
okay.
రతాలు.
ఏయ్, అదే వద్దన్నాను. Lady constable 102.
సర్లేవా, ఇంతకాలానికి బయలుదేరావు లేడీ కానిస్టేబుల్ ఉన్నట్టు ఇక్కడే ఉండి డ్యూటీ చెయ్యి.
మరి నువ్వేం చేస్తావు?
ఈ బల్ల మీద కూతురు కురికేస్తా.
పడుకోవడం తప్ప నీకు ఇంకో డ్యూటీ తెలిసేస్తేగా. పడుకో, ఆ కర్మ. చూడు ముసలాయన, ఈ గదిలో ఎవరూ ఉండకూడదని ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. మీరు వెళ్ళి బయట కూర్చోండి.
ఇదిగో రత్తాలు.
ఏయ్, రత్తాలేంటి? Lady police 102.
సర్లేవే అన్నట్టు పెద్ద ఆయన్ని మనవడి దగ్గర కూర్చొని నీ ఆర్డర్లేమిటి? బయట పద, ఆయన కూర్చుంటాడు. రాత్రంతా జాగ్రత్త అయింది, బయటికి పోదాం పదవే. ఉద్యోగంలో చేరితే నా పవర్ తెలుసుని కంట్రోల్లోకి వస్తుంది అనుకున్నాను, కానీ ఎదురు తిరిగింది. నాకు లుంగీలు కొనటం కూడా మానేసి చీరలు కట్టిస్తుంది. అమ్మో వస్తుంది, మళ్ళీ ఏం ఆర్డర్ దిగమనేదాకా ఎందుకు, మనమే దిగితే పోలా.
అరే ఏమిటండి, నేను వస్తుంటే మీరు మంచం దిగడం ఎందుకు? కూర్చోండి.
ఏటి అతి మర్యాద, నగరంలో శాంతి భద్రతలు కరువు వచ్చేసి కరుపు ఎట్టేయగలరు. ఏటే విశేషం? సారీ.
ఏమండి, ఏమిటి అని మొగుడు పెళ్ళాన్ని పిలవడంలో తప్పు లేదండి. పైగా మీరలా పిలుస్తుంటే నాకెంతో ఇష్టం. కూర్చోండి. ఏమండి, మీకు దగ్గరగా మిమ్మల్ని ఇలా కౌగిలించుకుని ఎప్పుడూ ఉండాలనుంది. మీరు కాదనరుగా?
ఇదేమిటో నీకేమొచ్చిందో?
నాకేం రావడం ఏంటండి, మీ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర ఇలా ఉంటాను? చూడండి, ఈ రోజు నుంచి మీరేం చెప్తే చేస్తాను. మీకేం కావాలంటే అది ఇస్తాను.
నిజమేనా? ఓ నాయన, నా పంట పండింది.
ఏమండి, నాదో చిన్న కోరికండి.
చెప్పుకోవా, తీర్చేస్తాను.
మరే మీరు కాస్త రికమెండ్ చేస్తే నాకు హెడ్ కానిస్టేబుల్ పోస్ట్ వస్తుంది.
అమ్మా, నీ పతిభక్తి ఎందుకో ఇప్పుడు అర్థమైంది. ఇందాక నుంచి నన్ను దూతున్నది ఎందుక?
అబ్బా కాదనుకోండి.
సరే, ఈ పరిస్థితుల్లో ఇన్స్పెక్టర్ గారైనా కమిషనర్ గారైనా ఓకే అనాల్సిందే, తప్పదు. నేనేం వాళ్ళకంటే గొప్పవాడిని కాదు.
అవునానండి.
Okay,
Thanks a lot.
ఏమండి ఏమండి ఏమండి? అబ్బబ్బబ్బబ్బా, ముద్దు నిద్ర మహారాజా గారు, ఇవాళ పండుగ, కాస్త పెందలాడే లేస్తే అరిగిపోతారా తరిగిపోతారా?
అబ్బబ్బా, అల్లరి శ్రీమతి గారు, ఈ పండుగ ఒకటి నా ప్రాణానికి. ఇంతకీ ఏం పండుగ ఇది?
దీపావళి. త్వరగా లేవండి, తలంటి పోసుకోవాలి.
అన్నయ్య అన్నయ్య లే అన్నయ్య.
అబ్బబ్బా, కాసేపు పడుకోని, మన నిద్ర వస్తా ఉంది.
పండగ పూట పసిపిల్లలు సైతం పెందలాడే లేస్తారు, నువ్వేమిటి మొద్దు నిద్ర? లే అన్నయ్య.
అబ్బబ్బా, పసిపిల్లలకు పని ఉండదు, అందుకని ఉదయాన్నే లేస్తారు. నేను పెద్ద ఉన్నా కదా, కాసేపు పడుకొని.
నువ్వేం చెప్పినా ఈ రోజు వదిలేదు లేదు. నువ్వు లేవాలి, తలంటి స్నానం చేయాలి, స్వీట్ తినాలి, టపాసులు కాల్చాలి. లే అన్నయ్య.
నూనెతో తలంటుస్తున్నానమ్మా. చెల్లై చెల్లై, ఆ పని తప్ప ఇంకేదైనా చెప్పమ్మా, చేస్తాను. అసలు నూనెంటేనే నాకు చిరాకమ్మా, ప్లీజ్ వద్దమ్మా.
అదేం కుదరదు, నూనె రాసి తలంటి పోయాలి.
అయ్యో వద్దమ్మా, వద్దమ్మా, ఆ జిడ్డమ్మా అది.
అన్నయ్య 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 అన్నయ్య, నువ్వు చాలా మంచివాడు అన్నయ్య.
అయ్యో ఆ ఆయిల్ చూస్తే నాకు వామిటింగ్ వచ్చేస్తుందమ్మా, ప్లీజ్.
అన్నయ్య అన్నయ్య ప్లీజ్ అన్నయ్య. అన్నయ్య అన్నయ్య ఆగు.
అయ్యో తల్లి వద్దమ్మా. అయ్యో,
అన్నయ్య అన్నయ్య తలుపు తీ అన్నయ్య. అన్నయ్య
ఆ నూనె గిన్నెను పారేసి తలంటు పోయి నేను ఒట్టేస్తేనే తలుపు తెరుస్తాను.
లేకపోతే ఇవా?
తెరవను తెరవను తెరవను.
సరే అలాగైతే నేను ఎందుకు ఇక్కడ వెళతాను.
కొంప తీసి నిజంగానే అలిగెళ్ళిపోయిందా? చెల్లాయి చెల్లాయి, ఏంటమ్మా నాకు నూనె అంటే ఇష్టం లేదని చెప్పాను.